Hi friends, welcome to R S social T V. ఫేస్బుక్లో పరిచయం పెళ్లి దాకా తీసుకెళ్లింది. కానీ భర్త అతని కుటుంబ సభ్యుల తీరుతో ఓ మహిళ జీవితం అర్ధాంతరంగా ముగిసింది. భర్త గల్ఫ్ కంట్రీలో ఉండటం, ఆమె అత్తగారింట్లో ఉండటం, కట్ చేస్తే పెళ్లైన ఏడాదిన్నరకే ఓ మహిళ అనుమానాస్పద స్థితిలో మృతి చెందడం పలు ప్రశ్నలకు తావిస్తుంది. ఈ విషాదకర ఘటన ఆంధ్రప్రదేశ్లోని అన్నమయ్య జిల్లా పీలేరులో చోటు చేసుకుంది. పీలేరుకు చెందిన ఒక యువతి ఫేస్బుక్ ప్రయాణం పెళ్లి విషాదంగా ముగిసింది. స్థానికులు చెప్పిన వివరాల ప్రకారం వాల్మీకిపురం గ్రామానికి చెందిన అమీర్ జాన్ కుమారుడు ఇరవై నాలుగు ఏళ్ల వసీంకు పీలేరులోని మల్లెల వీధికి చెందిన మల్లెల రెడ్డి భాష కూతురు ఇరవై రెండు ఏళ్ల అర్షియా మధ్య ఏడాదిన్నర క్రితం ఫేస్బుక్ లో పరిచయం ఏర్పడింది. ఆ పరిచయం పెళ్లి దాకా తీసుకెళ్లింది. ఫేస్బుక్ లో పరిచయంతోనే వీళ్ళిద్దరూ ప్రేమించుకున్నారు. పెద్దల్ని ఒప్పించి పెళ్లి కూడా చేసుకున్నారు. అయితే అప్పటికే వంశీ కువైట్లో ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాడు. ఈ క్రమంలోనే అక్కడ ఆఫర్ వచ్చింది. అర్షియాను పెళ్లాడిన నెలన్నరకే కువైట్కు వెళ్లిపోయాడు. ప్రేమించి పెళ్లి చేసుకున్న వసీం కువైట్ వెళ్లిపోవడంతో అర్షియా వాల్మీకిపురంలోని అత్తమామలతో కలిసి ఉండాల్సి వచ్చింది. కొన్ని రోజులు బాగానే ఉన్నా అర్షియాకు అత్తగారింట్లో వేధింపులు ప్రారంభమయ్యాయి. అత్త, మామ, మేనమామ మసూర్ అలీ ఆడపడుచుల కట్నం కోసం వేధించారు. చిత్రహింసలు ఎక్కువ కావడంతో అర్షియా భరించలేకపోయింది. ఈ విషయాన్ని భర్త వంశీకి చెప్పింది. అయితే వసీం దాన్ని పట్టించుకోలేదు. భర్త తీరుతో బాధపడుతూ వచ్చింది. ఈ క్రమంలోనే అత్తగారింట్లో జరుగుతున్న గొడవలు, వేధింపుల విషయమై అర్షియా మాట్లాడేందుకు రెండు రోజుల క్రితం పీలేరులోని పుట్టింటికి వచ్చింది. ఆ తర్వాత తిరిగి సాయంత్రమే వాల్మీకిపురంలోని అత్తగారింటికి చేరుకుంది. ఇంటికి వచ్చిన గంటలోపే అర్షియా సెల్ ఫోన్ ఆఫ్ అయింది. ఈలోపే అర్షియా ఆత్మహత్య చేసుకున్నట్లు సమాచారం పీలేరులో ఉన్న తల్లిదండ్రులకు అందింది. ఉరి వేసుకుని మృతి చెందిందని, వాల్మీకిపురం ప్రభుత్వ ఆసుపత్రిలో డెడ్ బాడీ ఉందని చెప్పడంతో అర్షియా తల్లిదండ్రులు కన్నీరు మున్నీరయ్యారు. ఉదయం ఇంటికి వచ్చి కష్టాలు బాధలు చెప్పుకున్న కూతురు సాయంత్రానికి శవంగా మారడంపై అనుమానాలు వ్యక్తమయ్యాయి. అర్షియాను అత్తగారింటి వారే హతమార్చారని, హత్య చేసి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని పోలీసులకు ఫిర్యాదు చేశారు అర్షియా తల్లిదండ్రులు. భర్త వసీం, అత్తమామలే అదనపు కట్నం కోసం వేధింపులకు గురి చేసి హతమార్చి ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని ఆరోపించారు. అర్షియా మృతిని అనుమానాస్పద మృతిగా పోలీసులు కేసు నమోదు చేశారు. ఇంటిని పరిశీలించిన పోలీసులు క్లూస్ టీమ్ ఆధారాలు సేకరించారు. అర్షియా అత్తమామలను అదుపులోకి తీసుకుని విచారించారు. ఫేస్బుక్ పరిచయం పెళ్లి వరకు వెళ్లిన వసీం అక్రమ్ అతని కుటుంబ సభ్యుల తీరుతో అర్షియా జీవితం ఇలా ఏడాదిన్నరలోపే అర్ధాంతరంగా ముగిసిపోయిందని కుటుంబ సభ్యులు రోదిస్తున్నారు. ఇక ఈ ఘటనపై మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి.
ప్రాణం తీసిన ఆన్లైన్ బెట్టింగ్. ఆన్లైన్ బెట్టింగ్లో నష్టపోయిన ఓ యువకుడు అప్పులు తీర్చలేక బలవన్మరణానికి పాల్పడ్డాడు. మూడు రోజుల క్రితం ఇంటి నుంచి వెళ్లిపోయిన ఆయన మృతదేహాన్ని సాగర్ ఎడమ కాలువలో కనుగొన్నారు. ఆన్లైన్ బెట్టింగ్లో నష్టపోయిన ఓ యువకుడు అప్పులు తీర్చలేక బలవన్మరణానికి పాల్పడ్డాడు. మూడు రోజుల క్రితం ఇంటి నుంచి వెళ్లిపోయిన ఆయన మృతదేహాన్ని సాగర్ ఎడమ కాలువలో కనుగొన్నారు. సూర్యాపేట జిల్లా పెన్పహాడ్ ఎస్ రవీందర్ తెలిపిన వివరాల ప్రకారం నల్గొండలోని నెహ్రూ నగర్కు చెందిన తడకమల్ల సోమయ్య కుమారుడు సాయి కుమార్ మూడేళ్ల క్రితం బీటెక్ పూర్తి చేసి తన బాబాయితో కలిసి కిరాణా దుకాణం నిర్వహిస్తున్నారు. ఆ దుకాణాన్ని చూసుకుంటూనే ఆన్లైన్ బెట్టింగులకు అలవాటు పడి రెండు కోట్ల వరకు నష్టపోయి అప్పులు పాలయ్యారు. చేసిన అప్పులు తీర్చలేక మనస్తాపం చెందిన సాయి కుమార్ ఈ నెల పదిహేడున ఇంటి నుంచి వెళ్లిపోయారు. కుటుంబ సభ్యులు నల్గొండ వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేయగా మిస్సింగ్ కేసు నమోదైంది. Sai Kumar cell phone signal ఆధారంగా పరిశీలించిన పోలీసులకు హాలియా వద్ద సాగర్ ఎడమ కాలువ కట్టపై ఆయన సెల్ ఫోన్, ద్విచక్ర వాహనం లభించాయి. చేసిన అప్పులు తీర్చలేక కాలువలో పడి ఆత్మహత్య చేసుకుంటున్నానని తన సెల్ఫీ వీడియోలో సాయి కుమార్ పేర్కొన్నారు. ఈ మేరకు పోలీసులు, కుటుంబ సభ్యులు కాలువ వెంట గాలింపు చర్యలు చేపట్టారు. సోమవారం పెన్పహాడ్ మండలం దోసపహాడ్ వద్ద సాగర్ ఎడమ కాలువలో ఆ యువకుడి మృతదేహం లభ్యమైంది. మృతుడి సోదరుడు సంతోష్ ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని పంచనామా నిర్వహించామని, మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించి దర్యాప్తు చేస్తామని ఎస్ఐ తెలిపారు. ఇక తహసీల్దార్ కార్యాలయం ఎదుట గొంతు కోసుకున్న రైతు. అనంతపురం జిల్లాలోని బొమ్మనహాల్ తహసీల్దార్ కార్యాలయం ముందు ఓ రైతు గొంతు కోసుకుని ఆత్మహత్యకు ప్రయత్నించిన ఘటన కలకలం రేపింది. పదిహేను ఏళ్ల నుంచి తహసీల్దార్ కార్యాలయం చుట్టూ తిరుగుతున్న రెవెన్యూ అధికారులు తన సమస్యను పరిష్కరించలేదంటూ తారాకపురం గ్రామానికి చెందిన గడ్డం సుంకన్న అనే రైతు ఈ చర్యకు పాల్పడ్డాడు. పోలీసులు అతన్ని కాపాడి బళ్ళారి నిమ్స్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించారు. బాధితుడు మాట్లాడుతూ కల్లుదేవనహల్లి రెవెన్యూ గ్రామ పరిధిలో ఆరు పాయింట్ అరవై ఎనిమిది ఎకరాల భూమిని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తన తండ్రి లింగప్ప కొనుగోలు చేశారన్నారు. ఇందులో శాంతకుమార్ ఒక ఎకరా, నరసింహులు అనే వ్యక్తి ఒకటిన్నర ఎకరాలు కబ్జా చేశారని ఆరోపించారు. ఈ విషయంపై న్యాయం చేయాలని కోరుతూ పదిహేను ఏళ్లుగా రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతున్నా పట్టించుకోవడం లేదన్నారు. పైగా తమపైనే అక్రమంగా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయించారని వాపోయారు. సుంకన్న పొలం తగాదా హైకోర్టులో పెండింగ్లో ఉందని తహసీల్దార్ మునివేలు తెలిపారు. రెండు వేల ఇరవై మూడులో ఆయన కోర్టును ఆశ్రయించారన్నారు.